Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక లయన్ డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీజే సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్, పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అలాగే ఈ యొక్క డీజే సెట్లో ఓనర్ గారు ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. ఎయిట్ థౌసండ్ వాట్స్ నాలుగు బేసులు, ఫోర్ హండ్రెడ్ వాట్స్ నాలుగు టాప్లు, బేస్ యాంప్లిఫైయర్ ఒకటి, టాప్ యాంప్లిఫైయర్ ఒకటి, మిక్సర్ ఒకటి, క్రాస్ ఓవర్ ఒకటి, XLR, D J wires, speakers belt. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి మూడు లక్షల ముప్పై వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. ఓనర్ కొంచెం మనీ అర్జెంట్ ఉండడం వల్ల ఈ డీజే అమ్ముతున్నారని చెప్తున్నారు. అయితే ఓనర్ గారి phone number eight six double eight five two double three four zero. Owner address Hyderabad Kukatpally. అయితే ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.